అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాజు చికెన్ మసాలా కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. రైస్లోకనే కాదండి, బిర్యానీ, పుల్కాలు, రోటీలు, చపాతీ, ఈవెన్ దోశ, గారెల్లోకైనా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా తక్కువ టైంలో చూసి చక్కగా చేసేసుకోవచ్చండి. ఎక్కువగా ఎటువంటి మసాలాలు ఎక్కువగా వేయకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. నేనైతే ఈ కర్రీ కోసం 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. అందులోకి నేను అల్లం చిన్నులపాయ ఒక ముద్ద అయితే మిక్సీ పట్టానండి. నువ్వులు తీసుకున్నానండి. జీడిపప్పునైతేనే ఒక గుప్పెడు తీసుకొని నానబెట్టేసానండి. ముందుగానే కడిగి నానబెట్టడం వల్లనండి పచ్చి జీడిపప్పు టేస్ట్ అన్నది వస్తుంది కదండి, చాలా బాగుంటుంది కర్రీకి, మంచి టేస్ట్ అన్నది వచ్చింది అనమాట. ఇప్పుడు నువ్వులను పచ్చి కొబ్బరి కలిపి మిక్సీ పట్టుకుందామండి. ఒక పెద్ద పాయ ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి సన్నగా తరిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు చికెన్ని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసి అందులో అల్లం చిన్నులపాయ పేస్టు, పచ్చి కొబ్బరి నువ్వుల పేస్టు, ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుగు, కరేపాకు కొత్తిమీర తరుగు అన్నది వేసేయాలండి. వేసేసి ఇందులోనే కారం అను ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేసేసి చక్కగా మొత్తం కలుపుకోవాలండి. మసాలా కలపడంలోనే టేస్ట్ అన్నది ఉంటుందన్నమాట. కారం అను ఉప్పు మీ రుచికి తగినంత అయితే వేసుకోండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం అయితే ఎక్కువ వేసానండి. ఈ మసాలా అంతా కలిపిన తర్వాత టైం ఉంటే కొద్దిసేపు నానబెడితేనండి ఇంకొంచెం రుచి అన్నది వచ్చిద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి ముక్క అన్నది సాఫ్ట్గా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసి ఆయిల్ అన్నది వేయాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది కర్రీకి. ఇందులో చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, ఒక బిర్యానీ ఆకైతే వేసానండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం మసాలా కలిపి పెట్టిన చికెన్ అన్నది వేయాలండి. చెక్క లవంగాలు ఎందుకంటే ఆయిల్లో వేసానండి. మనం గరం మసాలా ఎక్కువగా వేస్తేనండి పొడి కూర చేదన్నది వచ్చిద్దండి. అలా చేదు రాకుండా ఉండాలంటేనే ఇలాగ పొడి విడివిడిగా వేసేసుకుంటే ఆయిల్లో గరం మసాలా పొడి మనం తక్కువగా వేసుకుంటే సరిపోతుందండి. అలా చేదు రాకుండా ఉంటుందన్నమాట కూర అన్నది. ఇప్పుడు ఈ కూర అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేయండి మీరు. ఈ చికెన్ వండేటప్పుడు అండి ఎప్పుడైనా కానీ మనం మసాలాలు ఆయిల్లో ఈ ముక్కలు అనేది వేసిన తర్వాత హైలో పెట్టి బాగా మగ్గించుకోవాలండి. అడుగంటుతుందనంగా స్టవ్ అన్న తగ్గించేసుకొని కాసేపు అయితే మగ్గించుకొని కూర ఒకసారి తిప్పుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయింది కదండి. ఇందులో జీడిపప్పు, నానబెట్టిన జీడిపప్పు, టమాటాలు ఒక 3-2 అయితే తరుక్కొని వేసానండి సన్నగా. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గేంత వరకు కాసేపు అయితే లో ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. మంట హై ఫ్లేమ్లో పెట్టద్దండి, స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకుందామండి. చక్కగా అప్పుడు ముక్క అన్నది చక్కగా మగ్గుతుందనమాట.
చూసారు కదా, చక్కగా కర్రీ అన్నది మగ్గిపోయింది. ఈ టైంలో మనం ఒక 4 పచ్చిమిర్చి, 2 రబ్బల కరివేపాకు అయితే వేసుకుంటేనండి కూరకి మంచి రుచి వాసన అన్నది చక్కగా ఉంటుందన్నమాట, పెరిగిద్ది. కర్రీకి మంచి టేస్ట్ అన్నది వచ్చిద్దండి ఈ కూరకి. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు చక్కగా ఇప్పుడు పట్టి కర్రీ అన్నది మంచి టేస్ట్ వచ్చిద్ది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ కర్రీ అన్నది ఇలా ఈ టైంలో వేయటం వల్ల. ఇప్పుడు వీటిని ఇవన్నీ వేసిన తర్వాత పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే మూత పెట్టేసి మరి కాసేపు మగ్గించుకుందామండి, ఒక 5 నిమిషాలు. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయి ఆయిల్ అన్నది చూసారు కదా చక్కగా పైకి తేలింది. ఇంకా కర్రీ అంతా ఉడికిపోయిందండి. ఆయిల్ మసాలాలు కూడా పచ్చివాసన పోయింది కదా. ఈ టైంలో మనం గరం మసాలాను కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. గరం మసాలా పొడి వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఉంచితేనండి కూర చేదన్నది వచ్చిద్దండి. అలా రాకుండా చేదు రాకుండా ఉండాలంటేనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.